Praise the Lord. బాగున్నారా ప్రియులారా? దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము అనుగ్రహించాడు. ఆ నిత్య జీవము అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నా సరే, ఆ నిత్య జీవం పొందుకోవడానికి చాలా కొదువుగా ఉన్నారు ప్రజలు. మరి ఆ నిత్య జీవం తాలూకు విలువ తెలియకుండా ఉన్నారు. కానీ మీరు ఆ నిత్య జీవంలో ఉన్నారు. దేవుడు మిమ్మల్ని నిత్య జీవాన్ని ఇచ్చి ఆశీర్వదించాడు. ఇదిగో ఈ జీవితం అయితే ఒక డెబ్భై ఎనభై సంవత్సరాలు, కానీ ప్రభు యొక్క నిత్య జీవము యుగ యుగాలు. ఆ యుగ యుగాలు కూడా ఎలాంటి స్థితిలో ఉంటామంటే ఆ ప్రభుతో ఆనందించే స్థితిలో ఉంటాం, పరలోకములో ఉంటాం, దేవుని సముఖంలో ఉంటాం, వెలుగులో ఉంటాం. ఆయనతో మరి ఆ స్తుతించే దేవదూతలు, కెరూబులు, సెరాపులు ఉండే ఆ యొక్క దివ్యమైన లోకంలో ఉంటాం. ప్రభు యొక్క ప్రేమ పొందుకున్న నువ్వు ఎంతైనా ధన్యుడో. ఈ ప్రేమ మరి నువ్వు ఎప్పటికీ కూడా పాడు చేసుకోవద్దు. ఈ లోకాన్ని ప్రేమించుకు. లోకమును నిన్ను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించిన వాడి యొక్క జీవితములో యొక్క వానిలో మరి దేవుని ప్రేమ నిలవదని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కనుక లోకాన్ని జయించు, దేవుణ్ణి ప్రేమించు, దేవుని యొక్క కృప నీకు తోడై ఉండునుగాక. Praise the Lord. వందనాలు.